Kadapa జిల్లా జమ్మలమడుగులోని బాలికల కస్తూరిబా బాలికల రెసిడెన్షియల్ స్కూల్ నందు పండిత్ జవహర్లాల్ నెహ్రూ జన్మదినం మరియు చిల్డ్రన్స్ డే సందర్భంగా జమ్మలమడుగు ఆర్డీఓ ఆదిమూలం సాయిశ్రీ, రూరల్ సిఐ లింగప్ప మరియు తెలుగుదేశం పార్టీ నాయకుడు గోనా పురుషోత్తం రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ సాయిశ్రీ మాట్లాడుతూ పిల్లలందరూ తమ కలలను కష్టపడి చదివి సాకారం చేసుకోవాలని అన్నారు. ఇప్పటి నుంచి విద్యార్థినులు తమ లక్ష్యాలను ఏర్పరచుకుని వాటికి అనుగుణంగా విద్యను అభ్యసించాలన్నారు. అందరికీ హక్కులు ఉన్నట్టే బాధ్యతలు కూడా ఉంటాయని, వాటిని తూచా తప్పకుండా పాటించాలని అన్నారు. విద్యతో పాటు క్యారెక్టర్ని కూడా ఇనుమడింప చేసుకోవాలని ఈ సందర్భంగా ఆర్డీఓ సాయిశ్రీ విద్యార్థినులకు ఉద్దేశించి తన ప్రసంగాన్ని వినిపించారు. తదనంతరం పాఠశాల విద్యార్థులు ఆర్డీఓ సాయిశ్రీ, పాఠశాల సిఐ లింగప్ప మరియు కోన పురుషోత్తం రెడ్డిలకు శాలువా కప్పి సత్కరించారు. ఈ కార్యక్రమం అనంతరం స్థానిక ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సహకారంతో రెండు వందల యాభై మంది విద్యార్థినులకు దుప్పట్లు మరియు శానిటరీ నాప్కిన్స్ గోనా పురుషోత్తం రెడ్డి ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. మరియు ఆటల పోటీలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతుల ప్రదానం జరిగింది.
నవంబర్ ఫోర్టీన్త్ ఇక్కడ దినోత్సవం జరుపుకోవడానికి గూడెం చెరువు స్కూల్కి we have visited along with C I గారు అండ్ ఇన్ఛార్జ్ పురుషోత్తం రెడ్డి గారు. సో ఇక్కడ పిల్లలందరికీ కూడా we have given all facilities. ఇక్కడ ఫెసిలిటీస్ కూడా ఎగ్జామిన్ చేస్తాం ఇప్పుడు. అండ్ అలాంగ్ విత్ that, ఈరోజు ఎమ్మెల్యే గారు స్పెసిఫిక్గా పిల్లలందరికీ కూడా bedsheets and sanitary napkins అనేవి on the occasion of Children's Day వీళ్ళందరికీ కూడా పంపించడం జరిగింది. సో పిల్లలందరికీ కూడా we are ensuring that all the facilities are in place and రీసెంట్గా ఇన్స్పెక్షన్స్ కూడా చేస్తున్నాము. రీసెంట్గా కలెక్టర్ గారు కూడా ఇక్కడ విజిట్ చేశారు. సో ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ వాళ్ళు మనకు చెప్పుకునే విధంగా we have ensured that వాళ్ళకు ఒక బాక్స్ అనేది ఇక్కడ అరేంజ్ చేసి, వాళ్ళు అనానిమస్గా ఏదన్నా చెప్పుకోవాలన్నా, it is not any complaint box, it's more like an interaction box. So వాళ్ళు ఏదైనా షేర్ చేసుకోవాలి, వాళ్ళు ఎవరితో ఏమైనా చెప్పుకోలేని విషయాలు ఏమైనా మాతో చెప్పుకోవాలంటే కూడా వాళ్ళ నేమ్ కూడా మెన్షన్ చేయక్కర్లేదు. మీరు రాసుకుంటే అదే వాళ్ళ భారం అంతా పోతుంది. సో వాళ్ళు బా- రాసి దాంట్లో వేయండి. పర్సనల్గా నేను ఎవ్రీ వీక్ ఆ బాక్స్ నేనే ఓపెన్ చేయించి I will personally read those complaints అని కూడా చెప్పింది. అండ్ వాళ్ళు ఏదైనా చెప్పాలనుకున్నవన్నీ కూడా నేనే పర్సనల్గా చూస్తానని కూడా చెప్పడం జరిగింది. సో పిల్లలందరూ కూడా they very very active already. ఇక్కడ ఆల్రెడీ స్టేట్స్ కాంపిటీషన్స్లో కూడా they have got two medals and talent ఎగ్జామినేషన్లో కూడా they are doing very well. So they have fared very well uh, in examinations also and also sports also. So we want uh, మ- పిల్లల్ని ఇంకా ఇలాగే uh, ప్రోత్సహిస్తూ వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి we have done everything. Thank you.
బాలల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నవంబర్ ఫోర్టీన్త్ మన మాజీ ప్రధాని నెహ్రూ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని బాలల దినోత్సవం మన దేశవ్యాప్తంగా జరపడం అయింది. ముఖ్యంగా మన జమ్మలమడుగు తాలూకాలో మొత్తం పద్దెనిమిది హాస్టల్స్ గలవు. ఈ హాస్టల్స్లో విద్యార్థినుల హాస్టల్స్, విద్యార్థినుల హాస్టల్స్ సపరేట్గా గలవు. ఇందులో మౌలిక వసతులు ప్రధాన అంశంగా మన ఎమ్మెల్యే గారు జూన్ నాలుగున గెలిచిన మరుసటి దినం నుంచే ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు, ఇక్కడ కనీస వసతులు అన్నీ కల్పించడం జరిగింది. ఈరోజు మనం కేజీబీవి గురుకుల కేజీబీవి బాట పాఠశాలలో ఉన్నాము, గూడెం చెరువు. ఇక్కడ మొత్తం రెండు వందల యాభై మంది విద్యార్థులు ఉన్నారు. ఈ సందర్భంగా రెండు వందల యాభై మంది బెడ్షీట్స్, కొన్ని శానిటరీ నాప్కిన్స్ పిల్లలకు మన ఎమ్మెల్యే గారి ద్వారా అందించడం జరిగింది. అట్లే ఈ స్కూల్ ఆవరణాన్ని శుభ్రపరచడం కానీ, శానిటేషన్ కానీ, తర్వాత గ్రిల్ ఏర్పాటు చేయడం కానీ, ఎలక్ట్రికల్ వర్కింగ్ కానీ, ఫ్యాన్స్ కానీ, దోమలు కుట్టకుండా నాప్ మెస్ వర్క్ కానీ ఇవన్నీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చేయడం అయింది. ఎస్ఎస్ఏ ద్వారా మనకి ఇక్కడ ఒక ల్యాబ్ కూడా మంజూరైంది. అది కూడా ఈ మంత్లో మొదలు పెడతాము. ఇక్కడ వసతులన్నీ మొత్తం జమ్మలమడుగు తాలూకులో అన్ని హాస్టళ్ళల్లో ఏవైతే వసతులు కావాలో అవన్నీ గవర్నమెంట్ తరఫున ఆరు కోట్ల అరవై ఆరు లక్షలు డిఎంఎఫ్ ఫండ్స్ ద్వారా మన ఎమ్మెల్యే గారు తీసుకురావడం జరిగింది. అవన్నీ ఈ నెలలోనే టెండర్లు ఉన్నాయి. టెండర్ల తర్వాత పనులన్నీ అతి వేగంగా స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా స్కూల్లో టీచర్ల పిల్లలకు మన ఆర్డీఓ గారి ద్వారా, సిఐ గారి ద్వారా గైడెన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ పర్యవేక్షణ కూడా ప్రతి నిత్యం ఉంటుంది. ఇక్కడ ఎటువంటి సంఘటనలు జరగకోకుండా విద్యార్థులకు పూర్తి సంరక్షణ అనేది మన జమ్మలమడుగు తాలూకులో అందించడం జరుగుతుంది. అట్లే వాళ్ళకు news papers, English paper, Telugu పేపర్లు కూడా అందించడం జరుగుతుంది. లైబ్రరీ బుక్స్ కూడా అందించడం జరుగుతుంది. అట్లాస్ ఇవన్నీ కలెక్టర్ గారు కూడా ఈ హాస్టల్ను సందర్శించడం లాస్ట్ వీక్ జరిగింది. మనం మెయిన్ విద్యార్థుల పట్ల ముఖ్యమైన జాగ్రత్తలన్నీ తీసుకుంటున్నాం. హాస్టల్స్ కానీ, అట్లే స్కూల్ స్కూల్స్ కానీ, పిఆర్ స్కూల్ ఉంది, గర్ల్స్ హై స్కూల్ ఉంది. అక్కడ కూడా వసతులతో విద్యార్థులకు మంచి వసతులు కల్పించబడతాయి. బాల దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.